ఎన్నికలకు ముందు అమలు కాని హామీలు ఇచ్చి ఆరు నెలలు అవుతున్నా ఇంతవరకు ఏ ఒక్క హామీ సరిగ్గా ప్రజలకు అందించకుండా ప్రజలను మభ్యపెడుతున్నారు. జహీరాబాద్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్ నామ రవికిరణ్, ఎస్ఎస్ఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు బండి మోహన్, మాజీ పట్నం అధ్యక్షుడు మొహమ్మద్ యాకూబ్, శివప్ప, మొహమ్మద్ ఇమ్రాన్, బీఆర్ఎస్ లీడర్ రామ్నగర్ ఏరా జహీరాబాద్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ఆసరా పెన్షన్ వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తానని చెప్పి ముఖం చాటేస్తున్నారని, ఆరు నెలలైనా ఇచ్చిన హామీలు చేయడం లేదు. కేసీఆర్ ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా నెలనితి సమయంలోనే పింఛను ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని సూటిగా నెల ఇరవై ఐదు జూన్ దాటినా వృద్ధులకు పింఛన్ పంపిణీ చేయలేదు. జహీరాబాద్ మున్సిపాలిటీ వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది వందల యాభై మూడు, వికలాంగులకు నాలుగు వేల నాలుగు వందల ఎనభై, వితంతువులు, ఒంటరి మహిళలు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారని, వంద రోజుల్లో పూర్తి చేస్తామని రెండు వందల రోజులు దాటినా ప్రభుత్వం ప్రకటన చేయలేదు. ప్రజా సంక్షేమాన్ని విస్తరించి రాజకీయాలు మాత్రం చేస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా సంక్షేమం వదిలేసి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను తమ వైపు వాటిలో చేర్చుకునేందుకు ఆసక్తి చూపుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ఆరు గ్యారెంటీలు అమలు చేయాల్సిందిగా దృష్టి పెట్టాలని కోరుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి రెండు వందల రోజులు ఇప్పటికీ పూర్తి కావచ్చింది. ఆచరణ కాని హామీలు ఇచ్చి ప్రజలకు మోసం చేసి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను పూర్తి చేస్తాము, అన్నిటిని అమలు చేస్తామని ప్రగల్భాలు కలిపిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాత్రం సంక్షేమ పథకాలను పట్టించుకోకుండా కేవలం ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి కలుపుకునే పనిలో ఉన్నారు. జహీరాబాద్ మున్సిపాలిటీలో పరిధిలో సుమారు తొమ్మిది వేల ఐదు వందల మంది లబ్ధిదారులు ఉన్నారు. ఆసరా పెన్షన్, వికలాంగుల పెన్షన్, విడో పెన్షన్, ఒంటరి మహిళ ఇవన్నీ కలిపి ప్రతి నెల తొమ్మిది వేల ఐదు వందల మందికి పెన్షన్ వస్తుంది. ఈ నెల జూన్ ఇరవై ఐదో తారీఖు దాటినా కూడా మే నెలకు సంబంధించిన పెన్షన్ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారు వారి అకౌంట్లలో వేయలేదు. ఏమన్నా అంటే మాది ప్రజాపాలన, సంక్షేమ పాలన, ఇందిరమ్మ పాలన అంటున్నారు. ఈరోజు వృద్ధులు, వితంతువులు నెల నెల వచ్చే పెన్షన్ గురించి వారు ఎదురు చూస్తూ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికైనా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేసేది ఒక్కటే, మీరు ముందు సంక్షేమ పథకాలను పట్టించుకోండి. ప్రజలు సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. రాజకీయం ప్రతిరోజు రాజకీయాలు చేస్తూ పబ్బం గడపడం కాదు, ప్రజలకు ఇచ్చిన మీరు హామీలను నెరవేర్చాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వందల ఉన్న పెన్షన్ రెండు వేలు చేసి ప్రతి నెల పదో తారీఖు లోపట్నే ఈ యొక్క పెన్షన్ ఇచ్చేవారు. మీకు ఇప్పటికైనా మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే ప్రజలకు మీరు హామీలు ఇచ్చారో వారు వాటిని వెంటనే పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు ఇదే విధంగా ప్రజల పట్ల ఉదాసీనత వైఖరి ప్ర ప్రదర్శిస్తే మాత్రం భారత రాష్ట్ర సమితి పక్షాన మేము తప్పనిసరిగా ముందు ముందు పోరాడాల్సి వచ్చ పోరాడవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాం.